Andhra Pradesh రాష్ట్రానికి మాజీ సిఐడి చీఫ్గా కొన్నాళ్ల పాటు వ్యవహరించినటువంటి, అలాగే అంబేద్కరిస్ట్గానే ఎక్కువగా తనను తాను ప్రకటించుకుంటూ క్రిస్టియన్ సానుభూతి వ్యాఖ్యలు చేసుకుంటూ గతంలో కొన్ని వివాదాల్లో ఇరుక్కున్నటువంటి వ్యక్తి PV Sunil Kumar గారు. తాజాగా ఆయన ఆర్ఎస్ఎస్ శతాబ్ది వేడుకలు జరుగుతుంటే దానికి అటెండ్ అయ్యారంట. అటెండ్ అయిన తరువాత ఆయన ఇచ్చినటువంటి ఒక రివ్యూ ఏదైతే ఉందో అది ఆసక్తికరంగా ఉంది. చిన్న నిడివిలోనే అది మీకు స్క్రీన్ మీద చూపించి చదివేస్తాను, చూడండి. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపతగున్, మంచి ఎక్కడైనా సరే గ్రహించాలి. ఆర్ఎస్ఎస్ చీఫ్ శ్రీ మోహన్ భగవత్ గారితో సమావేశానికి ప్రత్యేక ఆహ్వానం మేరకు హాజరయ్యాను. ఈ విషయాలు నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి అంటూ ఆయన ఒక 3 పాయింట్స్ చెప్పారు. మొదటి పాయింట్, వేదికపై సంఘ పెద్దలు మాత్రమే ఉన్నారు. మాజీ భారతదేశ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారు హాజరయ్యారు. కానీ అందరితో పాటే ఆయన కూర్చున్నారు. నా అంతటి వాడు వస్తే వేదిక మీదకి పిలవరా అనే నిందలేదు. వ్యక్తి కంటే సంఘం గొప్పది అన్న భావన, వినమ్రత నేర్చుకోవాల్సిందే. నెంబర్ 2, శ్రీ భగవత్ గారితో పాటుగా జాతీయ స్థాయి సంఘ నాయకులు ఉన్నారు. కానీ కేవలం భగవత్ గారు మాత్రమే మాట్లాడారు. ఎవరు మాట్లాడారు అని కాదు, సిద్ధాంతం అందరికీ అందిస్తున్నామా లేదా అనేదే ముఖ్యం అనేటటువంటి కమిట్మెంట్ నేర్చుకోవాల్సిందే. నెంబర్ 3, 10 గంటలకు సమావేశం అంటే సరిగ్గా 10 గంటలకు ఆయన వేదికపై కూర్చుని ఉన్నారు. గంట ప్రసంగం అంటే సరిగ్గా 11 గంటలకు వాచి చూడకుండానే ప్రసంగం ముగించారు. సమయ పాలన పాటించడం చాలా మంచి విషయం. అందుకే వారు తమ ఆశయాలను నెరవేర్చుకోవడంలో విజయం సాధించారు అని చెప్పి, ఎవరైనా తమ సిద్ధాంతంలోకి అందరినీ చేర్చుకోవాలని అనుకుంటారు, ఇందులో అనుమానం ఏముంది, వాళ్ళు తమ సిద్ధాంతాన్ని జనంలోకి ఎలా తీసుకువెళ్లారు ఆ మెథడ్స్ తెలుసుకోవాలి, మనం అంబేద్కరిజాన్ని ఎలా అందరికీ అందించాలో ఆలోచించాలి, నేర్చుకోవాల్సింది వదిలేసి పక్కా ఆలోచనలు చేయడం అనవసరమని తెలుసుకోవాలి అంటూ ఇంకొక కామెంట్ కూడా ఆ పోస్ట్కి ఆయన చేసుకున్నారు. ఎవరో కాస్త వ్యతిరేకంగా మేబీ ఆయనకి కామెంట్స్ చేసుంటే. మొత్తంగా ఆర్ఎస్ఎస్ని దూరం నుంచి చూసి బూచిలాగా ప్రమోట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. మీరు శాఖకు వెళ్ళండి, శాఖలో కొన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయండి. అక్కడ మీకు మతము లేకపోతే ఇంకేదన్నా భావజాలము కనిపిస్తే అప్పుడు మాట్లాడండి. అక్కడ మతమో ఛాందసవాదమో మూఢనమ్మకమో ఉండదు, ఒకటే ఒకటి ఉంటుంది, దేశం. అలాగే వ్యక్తి కేంద్రంగా కాకుండా అక్కడ వ్యక్తులు అంటే సంస్కరించబడిన సంస్కారవంతమైన దేశభక్తులతో కూడుకున్నటువంటి వ్యక్తులతో సమాజాన్ని ఎలా నిర్మించాలి, దాని ద్వారా దేశాన్ని ఎలా అభివృద్ధి పథంలోకి ముందుకు తీసుకువెళ్ళాలి, దేశాన్ని ఎలా జాగృతం చేయాలి, ఈ లక్ష్యాలు కనిపిస్తాయి మనకి ఆర్ఎస్ఎస్లో. రాష్ట్రీయ స్వయం సేవక్ దాని మీనింగ్ కానీ, దాని కార్యాచరణ కానీ, దాని పనితీరు కానీ ఏది తెలియకుండా కొంతమంది యాబ్రాసిగాళ్ళు విపరీతంగా బయట నుంచి తిట్టేస్తూ ఉంటారనమాట. వాళ్ళకి నేను చెప్పేటటువంటిది ఇదే, మీకు మదర్సాల మీద డౌట్ ఉండదు, మిషనరీల మీద డౌట్ ఉండదు, వాటికి పేస్ట్ వేసి పోస్తూ ఉంటారు, ఇంకా షుగరేసి ఇంకేదో చేస్తూ ఉంటారు. పోనీ మీరు అక్కడికైనా వెళ్ళి ఏమన్నా పరిశీలనలు చేశారా? మీరు ఒక పని చేయండి, ఒక కేస్ స్టడీలా తీసుకోండి, మదర్సాలకు పోండి, మిషనరీలకు పోండి, ఆర్ఎస్ఎస్ శాఖలకు పోండి, ఎక్కడ మీకు దేశం కనిపిస్తుంది, ఎక్కడ మీకు ద్వేషం కనిపిస్తుందో క్లారిటీ వచ్చేస్తుంది. అంటే మీరు జెన్యూన్గా ఉండాలి, మీరు న్యూట్రల్గా ఉండాలి. అలా కాకుండా మీరు ఒక ఫిక్స్డ్ ఒపీనియన్తో వెళ్తే మేమేం చేయలేము. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆర్ఎస్ఎస్ ఎలాంటిదో చెప్పడానికి పివి సునీల్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి రివ్యూ సరిపోతుంది అనేది నా ఉద్దేశం.